ఆఫ్లైన్ బదిలీలకు ఏర్పాట్లు చేయండి. అన్ని జిల్లాల డీఈఓ, ఆర్జేడీలకు పాఠశాల విద్యా కమిషనర్ సూచన. ఎస్జీటీలకు ఇచ్చిన మాట ప్రకారం మాన్యువల్ బదిలీల ప్రక్రియ. ఆంధ్ర ఇక్కడ ప్రభ కథనానికి స్పందించిన ఎస్జీటీల సమన్వయ నిర్ణీత సమస్యను తీర్చిన ఉన్నతాధికారులు. సో ఆఫ్లైన్ బదిలీలపై ఎస్జీటీలు హర్షం. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు మూడు నుంచి నాలుగు వేల మంది ఎస్జీటీలు ప్రస్తుతం బదిలీల కోసం ఆప్షన్లు ఎంపిక చేసుకోవాల్సి ఉంది. ఈ ప్రక్రియ ఆన్లైన్లో అంటే ఆన్లైన్లో చేపడితే తప్పులు దొర్లుతాయని గతంలో జరిగిన పలు సంఘటనలు ఉన్నతాధికారుల దృష్టికి అయితే ఉపాధ్యాయులు తీసుకెళ్లారు. దీంతో ఆఫ్లైన్కు ఉన్నతాధికారులు అధికారం అయితే అంగీకారం తెలిపారు. కానీ జీవోలో ఆన్లైన్లో చేపడతామని చెప్పడంతో పలువురు ఆందోళనకు అయితే గురయ్యారు. ఈ అంశంపై భద్రత ఆంధ్రప్రభ పత్రికలో ప్రచురణ ప్రచురించిన కథనాల ప్రకారం సో ఉన్నతాధికారులు స్పందించి చివరికి ఆన్లైన్ విధానం రద్దు చేసి ఆఫ్లైన్కు పచ్చజెండా ఊపారు. ఈ నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలకు ఇచ్చిన ఆప్షన్లు ఎంపిక చేసుకున్న సుమారు యాభై వేల మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐదారు రోజుల పాటు ప్రక్రియ అయితే ఉంటుంది. ఆఫ్లైన్ విధానం కావడంతో సుమారు ఐదారు రోజుల పాటు అయితే బదిలీలకు సంబంధించిన ఆప్షన్ల ఎంపిక ప్రక్రియ అయితే కొనసాగుతున్నట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రతి జిల్లాలో రోజుకు మూడు వందల నుంచి ఐదు వందల మందిని ఆప్షన్ల ఎంపికకు అయితే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ప్రక్రియ వల్ల జిల్లా అధికారులు ఇలా ఇలా రేయింబవళ్ళు కార్యాలయంలో పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఎస్జిటిలు ముందుగా ఆన్లైన్లో మే ఇరవై ఏడో తేదీలోపు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆప్షన్లు మాత్రం జిల్లాల కార్యాలయంలో ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మాన్యువల్ విధానం వల్ల తప్పులు దొరలకుండా అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అందరికీ న్యాయం చేసేందుకు మాట ఇచ్చాం, ఆఫ్లైన్లోనే బదిలీలు అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.